Hello guys, welcome back to my channel. Welcome back to one more vlog. So ఈ vlog ఏంటంటే నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేశాను అనేది చూపిస్తాను. సో ఈరోజు కొంచెం స్పెషల్ కూడా ఉందన్నమాట. సో మా anniversary 7 years అయిపోయి 8th year ఇప్పుడు. సో సెలబ్రేషన్స్ అంటే పెద్ద సెలబ్రేషన్స్ ఏం కాదు, జస్ట్ ఫ్యామిలీ అంతా కలిసి కొంచెం సేపు టైం స్పెండ్ చేసామన్నమాట. అదే అయితే మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. యాజ్ యూజువల్ పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా దోశ తినేసాము. తిన్న తర్వాత ఇంకా స్నానాలు చేసామన్నమాట, నేను, జున్నుగాడు, మామ అందరం కూడా. ఇంకా ఇక్కడైతే చాలా అంటే చాలా చల్లగా ఉంది. ఒక 2-3 డేస్ నుంచి హైదరాబాద్లో వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి. ఒక రోజు మొత్తం ఫుల్ వర్షం పడుతూనే ఉంది. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే ఇంకా వర్షం పడుతుంది అనమాట ఆగకుండా. సో మాకైతే కొంచెం ఈరోజు అయితే బాగానే ఉందన్నమాట. సో నైట్ అయితే వర్షం పడింది, ఇంకా ఆగిపోయింది మార్నింగ్. సో వర్షం పడుతూ ఉంటే ఇంకా బయటకి ఎక్కడికి లేదనుకున్నాను. ఇంకా వర్షం తగ్గిపోయింది కాబట్టి ఈవినింగ్ అట్లా బయటకు వెళ్దామని చెప్పి ప్లాన్ చేశాను అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే వంట కోసం అని చెప్పి నేనైతే ఫస్ట్ టైం ఒక రెసిపీ ట్రై చేశాను, రెడ్ చికెన్ అని. చాలా వరకు ఇది పెళ్ళిలో పెడతారు కదా, రెడ్ కలర్లో చికెన్, చాలా బాగుంటుంది టేస్టీగా. ఎప్పుడు చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ తిని తిని ఏం తింటాము, ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేద్దాము, ఫ్లాప్ అయినా పర్వాలేదు అని అనుకున్నాను అనమాట. ఇంకొక మొత్తంకి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే వెతికి రెసిపీ అయితే ఫాలో అయ్యాను same. So as it is వచ్చింది టేస్ట్ అయితే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, అంత బాగా వచ్చింది. డిట్టు బయట ఎట్లా చేస్తారో అట్లనే వచ్చింది అనమాట. నాకు బాగా నచ్చింది. ఇంకా దాంట్లోకి రోటీస్ అట్లాంటివి ఉంటే ఇంకా బాగుండేది, కానీ నేనైతే ఇంకా జస్ట్ పులావ్ చేశాను అనమాట, అంటే బగారా రైస్ లాగా. ఇంకా దాంతోపాటు చికెన్ కర్రీ వేసుకొని తినేసాము. మధ్యాహ్నం చోటుగాడు వచ్చి తినేసి వెళ్ళాడనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అట్లా బయటికి వెళ్దామని చెప్పి మేము ఇక్కడ రెడీ అవుతున్నాము. ఎంత వర్షం పడ్డా కానీ ఇంకా మొత్తం ఉక్కపోతుగానే ఉందన్నమాట. సో పెద్ద పెద్ద డ్రెస్సులు అట్లాంటివి అయితే వేసుకోలేము, అందుకని చెప్పి నేను కూడా ఇట్లా సింపుల్గా కంఫర్టబుల్గా ఉండే క్లాత్స్ అయితే వేసుకున్నాను. ఈ ప్యాంట్ గురించి చెప్పాలంటే అసలు ఎంత కంఫర్టబుల్ ఉందో, ఎక్కడికైనా వేసుకెళ్ళచ్చు, ఎట్లయినా స్టైల్ చేయొచ్చు అనమాట. సో మనకి నచ్చిన విధంగా వేసుకోవచ్చు. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఫస్ట్ టైం ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది, చాలా కంఫర్టబుల్గా కూడా ఉందన్నమాట. సో ఇది ఎక్కడో బయట తీసుకున్నాము, ఆఫ్లైన్ స్టోర్లో, ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుందో లేదో నాకైతే తెలియదు. ఇంకా మేము రెడీ అయిన తర్వాత అవ్వ కూడా రెడీ అయిందనమాట. నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా కెమెరాలో కంటే బయట అయితే కలర్ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అవ్వకి బాగా సెట్ అయింది అనిపించింది. ఇంకా మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము మామ కార్ తీసే వరకు. ఇంకా మొత్తానికైతే స్టార్ట్ అయిపోయాము. నేను, అవ్వ, మామ, చోటు, ఇంకా అట్లనే జున్నుగాడు, మేము 5 మెంబర్స్ స్టార్ట్ అయ్యాము. సో ఎవరికైనా కానీ ఇప్పుడు నార్మల్గా వైజాగ్లో ఉన్న వాళ్ళకి హ్యాపీనెస్ వచ్చినా బాధ వచ్చినా బీచ్కి వెళ్ళి షేర్ చేసుకుంటారు కదా, అట్లా నాకు ఎందుకో కానీ ఏ ఈవెంట్ ఏ ఎమోషన్ వచ్చినా కానీ ట్యాంక్ బండ్కి వెళ్ళాలనిపిస్తుంది అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా మీరు వీడియో చూసింటే మేము ట్యాంక్ బండ్కి వెళ్ళాము. సో ఈ ఇయర్ కూడా అక్కడికి వెళ్తున్నాము. ఎన్నిసార్లు వెళ్తారు మాకు తెలీదా అని అనుకోవచ్చు, కానీ నాకు ఎందుకు అక్కడికి వెళ్తే ఒక మంచి ఫీల్ అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము.
ఇంకా మొత్తానికైతే సెక్రటేరియట్ దగ్గరికి వచ్చాము. ఇది కట్టినప్పటి నుంచి దీని పక్క నుంచే వెళ్తున్నాం కానీ ఆగి మాత్రం ఎప్పుడు చూడలేదన్నమాట. సరే ఇంక ఎట్లనో మంచి టైంలో వచ్చాం కదా అని చెప్పేసి దిగి కొంచెం సేపు అటు ఇటు వాకింగ్ చేసి కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా ప్లెజెంట్గా ఉంది. చాలా మంది కూడా వచ్చారనమాట టూరిస్టులు, అట్లా వేరే ఊర్ల నుంచి వస్తారు కదా, సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంకా పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళాలో తెలియని వాళ్ళు ఇట్లా సాయంత్రం పూట తీసుకొస్తే చాలా బాగుంటుంది. మంచి చల్ల గాలి వస్తుండే. ఇక్కడ చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా మంది కనిపిస్తున్నారు. ఇంకా మేము కూడా కొంచెం సేపు అట్లా టైం పాస్ చేసాము. నిజంగానే మార్నింగ్ చూసిన దానికి నైట్ చూసిన దానికి అస్సలు డిఫరెన్స్ చాలా ఉంటుంది. నైట్ మొత్తం లైట్స్ తోటి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఈ మధ్య అయితే చాలా బాగా డెకరేషన్ కూడా చేశారనమాట. సో మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అయ్యాయి కదా, దాని గురించి వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. లాస్ట్లో అవి కూడా చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రోడ్ సైడ్ ఇవన్నీ కూడా ట్రీస్కి వాటి అన్నిటికీ కూడా డెకరేషన్ చేశారనమాట. లైట్స్ అవన్నీ పెట్టి చాలా కలర్ఫుల్గా ఉంది. చిన్నపిల్లల్ని తీసుకెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మొత్తం రోడ్స్ అన్నీ నిండిపోయాయి. కార్ పార్కింగ్ కూడా ప్లేస్ లేదనమాట, అంతమంది వచ్చారు. మేము వెళ్ళింది కూడా పెద్ద వీకెండ్ టైం ఏం కాదు, వీక్ డేస్లోనే వెళ్ళాం కదా, అయినా కానీ చాలా రష్ ఉండే అనమాట. సో ఇంకా హాలిడేస్ కాబట్టి మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఖాళీగా ఉంటాయని చెప్పి. ఇంకా అట్లా తిరుగుతూ తిరుగుతూ ఒక దగ్గర అయితే స్టాప్ చేసాము. ఇంకా అట్లా అవ్వ మామ ఒక దగ్గర అయితే కూర్చున్నారనమాట. మాకు ఇక్కడ స్టీమ్డ్ మోమోస్ కనిపించాయి. స్టీమ్డ్ ఫ్రైడ్ రెండే ఉన్నాయి, కానీ నేనైతే స్టీమ్ తీసుకున్నాను అనమాట. వెజ్ మోమోస్ తీసుకున్నాను. హాఫ్ ప్లేట్ వచ్చేసి 60 రూపీస్, ఫుల్ అయితే 120. మేము ఎట్లనో అంత తినలేము కాబట్టి హాఫ్ ప్లేట్ తీసుకున్నాను. 6 పీసెస్ వచ్చాయి. సో వెజ్ మోమోస్ కూడా చాలా బాగున్నాయి. దాంట్లోకి వేసే చట్నీ అయితే చాలా చాలా బాగుందనమాట. సో ఇట్లా ట్యాంక్ బండ్ మీద అయితే చాలా దగ్గర చూడొచ్చు మీరు ఇట్లా మోమోస్, ఇంకా చాలా చాలా డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ కూడా ట్రై చేసాము. అవన్నీ కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి లాస్ట్ వరకు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అట్లానే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. So please do it. And next అయితే ఇంకా టేస్ట్ విషయానికి వచ్చేస్తే చెప్పాను కదా చాలా బాగుందని. అవ్వకి చోటుగాడికి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. మా అందరికీ కూడా. ఇంకా అక్కడ కూర్చొని ఆ చల్ల గాలికి ఇట్లా వేడి వేడి మోమోస్ తింటుంటే చాలా బాగా అనిపించింది.
అందుకే వచ్చిన నేను యాక్చువల్గా అయితే.
యాక్చువల్ ప్లాన్ ఏంటంటే నేను కొంచెం ఎర్లీగా వస్తే మంచిగా అట్లా బోటింగ్ వెళ్దాము అని అనుకున్నాను అనమాట. బట్ మేము స్టార్ట్ అయ్యేసరికి 7 దాటిపోయింది, చీకటి పడిపోయింది అనమాట. ఇంకా చీకట్లో ఏం ఎక్కుతాంలే అని ఇంకా లైట్ తీసుకున్నాను. సో లైటింగ్ అయితే చాలా బాగుందనమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది వెళ్ళిన వాళ్ళకి, ఎందుకో కానీ ఒక మంచి ఫీల్ వస్తుంది అట్లా ట్యాంక్ బండ్ చుట్టూ తిరుగుతూ ఉంటే.
వావ్, లూజ్ అయిందిలే. వావ్.
ఇంకా అట్లా కొంచెం ముందుకు రాగానే స్పైరల్ పొటాటో కనిపించింది. సో 60 రూపీస్ అంటే మేము కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. నాకు తెలుసు ఇది అంత హెల్తీ కాదు, ఎక్కడనో ఆయిల్ ఏదేదో తీస్తారు, బట్ ఒక్కసారి తింటే ఏం కాదులే అని చెప్పేసి మేమైతే తీసుకున్నాము.
కొత్త షూస్ గైస్ అవి, వాటిని చూపియాలనుకుంటున్నాడు.
ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఆయిల్లో అంత బొలిపిన తర్వాత ఎందుకు బాగున్నది చెప్పండి, టేస్ట్ అయితే బాగానే ఉండే. ఇంకా దాని మీద మయోనీస్ వేసి ఇచ్చారనమాట. చెప్పాను కదా దీని కాస్ట్ వచ్చేసి 60 రూపీస్. సో ఎప్పుడైనా తినడానికి ఓకే. సో చిన్నపిల్లలకైతే చాలా బాగా ఇంట్రెస్టింగ్గా తింటారనమాట, అంత కలర్ వేసి అంత చేశారు కాబట్టి. ఇంకా ఇక్కడ జున్నుగాడు చోటుగాడు అయితే చాలా ఆడుకున్నారు.
అదుగో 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 లైట్స్, లైట్స్ చూడు. వావ్.
ఇంకా అట్లా ఒక 9:30 వరకు ఉన్నామన్నమాట. ఇంకా ఆకలేస్తుందని చెప్పి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఈ రోడ్డు మొత్తం లైట్స్ తోటి భలే నింపేశారు. తెలంగాణ జరూరానా అని ఒక బోర్డు కూడా పెట్టారనమాట. దాని దగ్గర అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఆగలేదు. బట్ ఇక్కడ లైటింగ్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైమ్స్ వెళ్ళండి ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఉంటే చాలా బాగుంది చూడడానికి. ఫ్యామిలీ తోటి అయితే చాలా బాగా టైం స్పెండ్ చేయొచ్చు. అంటే ఫ్రెండ్స్ తోటి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ ఐటమ్స్ చెప్పాలనికి వస్తే ఇక్కడ చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయన్నమాట. మేము కొన్నే తిన్నాము. దాంట్లో ఇంకా sweets, brownies, milk shakes and special mango dishes అట్లా చాలా ఉన్నాయి. మాకైతే అవన్నీ ట్రై చేయాలనిపించలేదు, కొన్ని కొన్ని ట్రై చేసాము, అవి మీకు చూపించేశాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే దారిలో ఏమైనా తిందామని చెప్పేసి ఇక్కడ టిఫిన్ బండి ఉంటుంది కదా, అక్కడ ఆగామన్నమాట. ఇది ఎక్కడంటే హబ్సిగూడ నుంచి ఉప్పల్ వెళ్ళే రూట్లో అనమాట. లెఫ్ట్ సైడ్లో చాలా టిఫిన్ స్టాల్స్ కనిపిస్తాయి కదా, అక్కడ ఒక దాంట్లో అయితే ఆగి ఇంకా టిఫిన్ చేద్దామని కూర్చున్నాం అందరం.
చోటు అయితే బోండా తీసుకున్నాడు, నేను మామ అయితే మసాలా దోశ తీసుకున్నాం అనమాట. నాకెందుకో కానీ ఎప్పుడు ఇక్కడ ట్రై చేసినా కానీ బోండాని ట్రై చేయాలనిపిస్తుంది, ఎందుకో అది కొంచెం వేడిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంట్లో ఎట్లన్నా ట్రై చేయలేము కదా, మనకు అంత పర్ఫెక్ట్గా షేప్ రాదు. బయట మాత్రం ఖచ్చితంగా అదే ప్రిఫర్ చేస్తాను. కానీ ఈరోజు ఎందుకో ఇంకా తినాలనిపించలేదనమాట, అందుకని చెప్పి మసాలా దోశ అయితే తీసుకున్నాను. మసాలా దోశ కూడా ఓకే ఓకే టేస్ట్, కాకపోతే ఇక్కడ అల్లం చట్నీ చాలా బాగుంది పీనట్ చట్నీ కంటే. సో అల్లం చట్నీతోటే నేను మొత్తం టిఫిన్ అంతా తినేసాను. అవ్వ కూడా బాగా నచ్చింది. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత టిఫిన్ పక్కనే ఇక్కడ ఫలూదా బండి ఉంది అనమాట. ఇంకా చోటుగాడైతే ఒక ఫలూదా తిందామనేసరికి ఇంకా మేము కూడా ఒక స్వీట్ తోటి ఏం చేద్దామని చెప్పి ఇంక వెళ్ళామన్నమాట. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ఫలూదా బండి దగ్గర ఖచ్చితంగా డ్రై ఫ్రూట్ ఫలూదానే తీసుకుంటాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం అది. సో అదే టేస్ట్ చేపించాను చోటుగాడికి కూడా, వాడికి కూడా బాగా నచ్చింది. ఇంకా వాటితో పాటు మేము కుల్ఫీ తీసుకున్నాం అనమాట, డ్రై ఫ్రూట్ కుల్ఫీ. కుల్ఫీ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఒకసారి ఇంట్లో ట్రై చేశాను, సేమ్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఇంటికి వచ్చి చేసుకునే అంత ఓపిక లేదు కాబట్టి అక్కడే తినేసాము. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది అనమాట. ఇంకా మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చే వరకు ఆల్మోస్ట్ 11 అయింది. జున్నుగాడైతే నిద్రపోదామా వద్దా అన్నట్టు మేలుకొని చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అట్లా భుజాన్ని వేసుకునేసరికి వాడు నిద్రపోతున్నాడు. ఇంకా నడుచుకుంటూ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. యాక్చువల్గా మా ఇంటి దగ్గర ఈ 2 వీక్స్ గ్యాప్లోనే ఒక 2-3 వెడ్డింగ్స్ అయితే జరిగాయి. మొత్తం రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది అనమాట. టెంట్ అవన్నీ వేసారు ఇంకా. సో లైటింగ్ అంతా బాగా పెట్టారనమాట. ఇంటికి లైటింగ్ పెడితే భలే అనిపిస్తుంది కదా. ఇంకా మొత్తానికైతే ఇంటికి వచ్చిన తర్వాత మన జున్నుగాడు పడుకోకుండా ఏం చేస్తున్నాడు చూడండి.
దాటింది గైస్.
వీడు పడుకునేటప్పుడు రోజు ఏదో ఒక బొమ్మ పక్కన ఉండాలన్నమాట. వాడు పడుకోవాలంటే ఈ బొమ్మను పట్టుకున్నాడు, ఎక్కడ తీసి పక్కన వేస్తానో అని చెప్పి దాన్ని దాచడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. అది వాడి పని. 11 అవుతుంది, వాడికి ఫుల్ నిద్ర వస్తుంది అనమాట. జస్ట్ అట్లా పక్కన వేసుకొని పడుకుంటే నిద్రపోతాడు, అంత నిద్ర ఉన్నాడు. బట్ ఆ బొమ్మను ఎక్కడ తీసేస్తామా అని చెప్పి దాన్ని దాచడానికి అయితే చాలా ట్రై చేశాడు. ఇంకా కొంచెం సేపటి తర్వాత వాడికే విసుగొచ్చేసింది అనమాట. బొమ్మను పక్కన పడేశాడు. ఇంకా నేను తీసి లోపల అయితే పెట్టేశాను.
పైకి పైకి ఎక్కు, పద పద.
వాడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. నేను పడుకుంటే వచ్చి పడుకుందాం అనుకుంటున్నాడు, కానీ నేను నించొని ఉండేసరికి ఇంకా వాడు కూడా వచ్చి నించొని చూస్తున్నాడు. వాడి కళ్ళు చూస్తే చెప్పేయచ్చు ఎంత నిద్ర వస్తుందో వాడికి.
అన్న
ఇంకా వచ్చిన తర్వాత నేను కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. వాడికి కూడా కొంచెం ఫేస్ వాష్ అట్లా చేసి ఇంకా రెడీ అయ్యామన్నమాట.
ఎక్కాలి ఎక్కాలి, పైకి ఎక్కాలి. దుప్పటి తీసుకురా పోవండి.
పోదాం. బాయ్. గుండు నో. పనుకోడు పనుకో. Hi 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 hi.
So ఇంకా అట్లా 11:30 ఆ టైంకి అయితే నిద్రపోయామన్నమాట.
Bye
ఇది మా డే vlog. సో ఎట్లా అనిపించిందో కింద Comment చేయండి.
bye.
వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Chicken.
నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Until then see you, take care, bye bye.